వేసుకొని సార్ పదిహేను రోజులు వెళ్ళిపోతే నేను నా ఆఫీస్ ఎట్లా సార్, మా హాస్పిటల్ ఎట్లా అని అంటుండే. అయ్యో సిస్టర్ అని అంత బాధ అనిపిస్తుండే. సో మంచిగా ఇప్పటికైనా మంచిగా ఎంజాయ్ చేయాలా, మంచిగా హ్యాపీగా ఉండాలా, మంచిగా పిల్ల పాపలతోటి మంచిగా ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir. చాలా గ్రేట్ వర్డ్స్. ఆ అక్కతో ఉన్నటువంటి అనుబంధాన్ని నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, పలక నువ్వే, బలపం నువ్వే, అన్నీ నువ్వే కావాలి అను నిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి, ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, మంత్రి నువ్వే, బంటు నువ్వే, సైన్యం నువ్వే. సందేహాలే సంతోషాలు అనుకోవాలి, అడుగేయాలి, ముళ్ళ మార్గాల్లో అన్వేషించాలి. ఎవరేమన్నా ఏదేమైనా పూల స్వర్గాన్ని అధిరోహించాలి. ఎవరికి వారే లోకంలో, ఎవరికి పట్టని శోకంలో నీతో నువ్వే సాగాలి. ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, మంత్రి నువ్వే, బంటు నువ్వే, సైన్యం నువ్వే, ఏదైనా ఏమైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలపం నువ్వే, పలువు నువ్వే. కురిసేను చెట్టు మీద పూలు మొత్తం రాలిపోతేనే పిందెలు కాసేను. ఒక విజయం ముందర ఇక్కట్లు, ఉదయం ముందర చీకట్లు ఉండడం అన్నది మామూలే. ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, మంత్రి నువ్వే, బంటు నువ్వే, సైన్యం నువ్వే, ఏదైనా ఏమైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బల్పం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి అను నిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి. ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, మంత్రి నువ్వే, బంటు నువ్వే, సైన్యం నువ్వే.
పెట్టింది. అండ్ మీ పాట జీవితకాలం మర్చిపోలేనంత బలం ఇచ్చింది. Thank you so much. And ఈరోజు డే పార్వతి గారిది కాబట్టి ఈరోజు మనం మాట్లాడుకోవాలి. మేబీ నేను టూ థౌజండ్ థర్టీన్లో ఇక్కడ జాయిన్ అయ్యాను యాజ్ వెరీ యంగ్ అయ్యాము యాజ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ అప్పుడు. బట్ వచ్చినప్పుడు కొందరు మటుకే గుర్తున్నారు సిస్టర్స్. అప్పుడున్న సిస్టర్స్ అందరూ గుర్తులేరు. ఆ, అప్పుడున్న సిస్టర్స్లో పార్వతి గారు అండ్ సుబ్బాయమ్మ గారు అని ఇంకొక ఆవిడ, ఇలా కొంతమంది చాలా బాగా పనిచేసే వాళ్ళు గుర్తున్నారు. అండ్ ఆ టైంలో చూసినప్పుడు then hospital కొత్తది, ఒక డిస్ట్రిక్ట్ హాస్పిటల్ లాగా అంతకంటే కూడా చాలా తక్కువ లెవెల్లో ఉండింది. సో నార్మల్ హాస్పిటల్లో వీళ్ళు ఇంత బాగా కష్టపడి పనిచేస్తున్నారా అనుకున్నా. Then next ఉన్నారు ఆ టైంలో head nurses and all. So ఆ నలభై ఐదు మంది ఇంత హాస్పిటల్ ఎలా మేనేజ్ చేస్తున్నారు అని కొంచెం ఆశ్చర్యపడేదాన్ని. కానీ రెగ్యులర్గా క్యాజువాలిటీలో సిస్టర్ క్యాజువాలిటీలో ఉండేవారు, అది గుర్తుంది నాకు. క్యాజువాలిటీ ఎప్పుడైనా కానీ ఒక హాస్పిటల్కి ఒక ఫేస్ లాంటిది అన్నట్టే. సో సిస్టర్ ఉన్నప్పుడు మేము క్యాజువల్గా రౌండ్స్ అట్లా డైలీ రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళం. వెళ్ళినప్పుడు సిస్టర్ అనేవాళ్ళు అనమాట, మేడం మీరు ఒక్కళ్ళే చాలా సిన్సియర్గా రౌండ్స్ చేస్తారు, రోజు వస్తారు, అండ్ ప్రతి పేషెంట్కి కేషీట్ కేషీట్ మొత్తం నేను ఓన్ హ్యాండ్ రైటింగ్తో కూర్చొని ఉన్న ప పదిహేను మంది పేషెంట్స్ని కూర్చొని నీట్గా హ్యాండ్ రైటింగ్తో రాసేదాన్ని. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ రౌండ్స్కి వచ్చినప్పుడు సిస్టర్ చెప్పేవాళ్ళు, మీరు నిన్న చేసిన డయాగ్నోసిస్ కరెక్టే, ఈ పేషెంట్ నిన్న చాలా సీరియస్గా ఉన్నారు కానీ ఇప్పుడు చాలా నార్మల్ అయిపోయారు, మీరు ఒకసారి చూడండి సంతోషపడతారు అని దగ్గరికి తీసుకెళ్ళి ఆ పేషెంట్ని చూపించేది. చూపించినప్పుడు చాలా సంతోషం అనిపించేది. అండ్ సిస్టర్ అనేవాళ్ళు, మేడం మీలాగా ప్రతి డాక్టరు అదే రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి అందరూ రౌండ్స్ చేసి కేస్ షీట్స్ రాస్తే పేషెంట్స్కి సగం జబ్బు మాట్లాడితేనే తగ్గిపోతుంది, సో మీలాంటి వాళ్ళు ఉండాలి మేడం అని ఫస్ట్ ఎంకరేజ్మెంట్ ఈ హాస్పిటల్లో నాకు ఇచ్చింది సిస్టర్. అంటే వర్క్ చేస్తే బట్ ఫస్ట్ అప్రిషియేషన్ ఎప్పటికీ గుర్తుంటుంది మనకి. సో ఆ అప్రిషియేషన్ సిస్టర్ ఇచ్చారు. మీ వల్ల చాలా మంది బతుకుతున్నారు, మీరు రెగ్యులర్గా రౌండ్స్ చేయండి, మీరు ఏమన్నా ఉంటే మాకు చెప్పండి. వేరే సూపరింటెండెంట్ ఉండేవారు, బట్ స్టిల్ అయినా కానీ మీరు ఏదైనా చేంజెస్ ఉంటే మాకు చెప్పండి మేడం, మాకు మేము కరెక్షన్ చేసుకుంటాము, సో పేషెంట్స్కి మంచి ట్రీట్మెంట్ ఇస్తాము అని చాలా యాక్టివ్గా చెప్పేవారు. అప్పటి నుంచి స్టార్ట్ అయిన ప్రయాణం ఇప్పటి వరకు పదకొండేళ్ళు నిరాటంకరంగా కొనసాగింది. అండ్ ఈ ప్రయాణంలో as a deputy superintendent sister services తీసుకున్నాము, అండ్ రకరకాల పోస్ట్లో ఉన్నప్పుడు తీసుకున్నాం. బట్ ముఖ్యంగా కోవిడ్ టైము, ఆ టైంలో నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది, అది అందరికీ తెలిసిన విషయమే. అండ్ ఆ టైంలో హాస్పిటల్ ఎన్ని కష్టాల్లో ఉంది, ఎంత ఎంత ప్రతి ఒక్కళ్ళు సఫరింగ్లో ఉన్నారు. కానీ ఆ టైంలో ఆ లెవెల్ నుంచి మనం ఈ లెవెల్కి వచ్చాము అంటే అది ఒక్కళ్ళతో జరిగే పని కాదు. Definitely it's a team work. And ఈ టీమ్ వర్క్కి మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతైనా అవసరం. అండ్ ఎస్పెషల్లీ ఎప్పుడు చెప్తాను నేను, డాక్టర్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే వాళ్ళ వర్క్ బయటకి మనం ఫిఫ్టీ పర్సెంట్ చూడగలిగితే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ నడిపించేది నర్సింగ్ ప్రొఫెషనల్సే. మీరు లేకపోతే హాస్పిటల్ లేదు.
క్లినిక్స్ ఉంటాయి, ఒక సిస్టర్ లేకపోతే ఒక డాక్టర్ క్లినిక్ నడపగలరు, కానీ హాస్పిటల్ సిస్టర్ లేకుండా నడుపుతున్న ఏదైనా హాస్పిటల్ ఎక్కడైనా మీరు చూపించగలరా? మొత్తం వరల్డ్లో ఒక హాస్పిటల్లో సిస్టర్ లేరు, ఓన్లీ డాక్టర్ మేనేజ్ చేసుకుంటున్నారు అనేదైనా ఒక హాస్పిటల్ ఎక్కడైనా మీరు చూసారా? లేదు. అది సిస్టర్ లేనిదే హాస్పిటల్ జరగదు. అండ్ అంతమంది సిస్టర్స్ని, అండ్ ఆ టైంలో మాకు ఓన్లీ యాభై మంది సిస్టర్సే ఉన్నారు. యాభై మంది సిస్టర్స్తో మొదలుపెట్టి ఒక్కొక్క సిస్టర్ రెండు రెండు వార్డులు, మూడు మూడు వార్డులు, ఒక్కొక్క సిస్టర్ వరుస పెట్టి నైట్ డ్యూటీస్ చేయటం, వాళ్ళందరినీ మేనేజ్ చేయటం సామాన్య విషయం కాదు. నాకెట్లా చాలా ఏదైనా ఒకటి కొత్త ఇన్నోవేటివ్నెస్ are uniqueness, ఒక సిస్టమ్ని చేంజ్ చేయాలి అంటే చాలా కష్టం ఉంటుంది. ఎవరు అంత ఈజీగా, ఎందుకంటే ఒక లైఫ్ స్టైల్కి మనందరం కూడా అలవాటు. మనకి ఒక నాకు ఒక నెగటివిటీ వచ్చింది స్టార్ట్ చేయడానికి ముందు, ఐసీయూలు ఎందుకు ఇక్కడ ఐపీసింది కదా, సో ఇక్కడ నుంచి అందరినీ పంపించేద్దాం, మనం బండిలో ఇచ్చి అంబులెన్స్ లో ఇచ్చి గాంధీలో అడ్మిట్ చేద్దాం, సో ఇక్కడ మనం ఎందుకు రిస్క్ తీసుకోవడం, సో ఫస్ట్ అలా అన్నారు. కానీ సిస్టర్స్ దగ్గర నుంచి మటుకు రానే రాలే. ఎందుకంటే ఆ సిస్టర్స్ ని ఒక గుంపుగా, ఒక గుల్దస్తాగా మేనేజ్ చేసింది మటుకు పార్వతి సిస్టర్. అండ్ ఈ రోజు నైట్ ఇరవై అంబులెన్స్లు వచ్చాయి కోవిడ్ లో. నైట్ ట్వంటీ అంబులెన్సెస్ మహారాష్ట్ర నుంచి, జగిత్యాల నుంచి, అన్ని ప్లేసెస్ నుంచి ఇరవై అంబులెన్స్లు వచ్చాయి. ఇరవై ఇరవై మందికి ఒక్కొక్క అంబులెన్స్ లో మినిమం ముగ్గురు నుంచి నలుగురు పేషెంట్స్ ఉండేవాళ్ళు. అందరూ కోవిడ్ పాజిటివ్ పేషెంట్సే. నైట్ వాళ్ళకి బెడ్లు అరేంజ్ చేయాలా, ఎందుకంటే మేము అప్పటికప్పుడు మేము అప్గ్రేడ్ అవుతా ఉన్నాం. సో నైట్ రాత్రికి రాత్రి యాభై బెడ్లు, ఈ రాత్రి యాభై, రేపు పది, మళ్ళీ ముప్పై. అసలు ఆ కష్టం కష్టం కాదు. రాత్రి మొత్తం కూర్చొని అరేంజ్ చేయడం, ఇంకొక ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ బెడ్ వేయించడం, మంచాల వేపితో పాటు మొత్తం బెడ్షీట్స్ వేయించడం, మళ్ళీ అవన్నీ కరెక్షన్ చేసి మధ్యరాత్రి మూడింటికి నాకు ఫొటోస్ పెట్టడం. ఆ ఫొటోస్ పెట్టగానే కారిడార్లో ఉన్న పంపించేవాళ్ళం. అట్లా మీరు మీరు ఆలోచించవచ్చు, కోవిడ్లో ఎక్కడ ఏ హాస్పిటల్లో అయినా కానీ బెడ్ లేదు అని వెనక్కి పంపించవచ్చు. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నిజామాబాద్ అయితే ఒక పేషెంట్కి బెడ్ లేదని అందరు మీడియా వాళ్ళు ఇక్కడే ఉన్నారు, బెడ్ లేదు అడ్మిట్ చేసుకోలేదు అనే మాట రాలే మనకి. ఆ మాట రాలేదు అని అంటే ప్లానింగ్ చేసిన నాతో పాటు, కోఆర్డినేట్ చేసిన నాతో పాటు అరేంజ్ చేసిన సిస్టర్కి ఆ ఖ్యాతి ఎంతైనా దక్కుతుంది. అండ్ నాకంటే చా పెద్దవాళ్ళు సిస్టర్, కానీ ఎప్పుడు కూడా ఈవిడ ఇంత చిన్నగా ఉంది, మా నాకు చెప్తే ఈవిడ మాట నేను ఎందుకు వినాలి అనేది ఒక్కసారి కూడా రాలే. చాలాసార్లు కోపం కూడా చేస్తాను, ఎందుకంటే నేను నేను చాలా ఫాస్ట్ ఉంటా వర్క్లో, మీకు తెలుసు. ఆ వర్క్ జరగలేదంటే నాకు కొంచెం బీపీ వచ్చేస్తుంది అనమాట. ఆ బీపీ సిస్టర్ మీద అప్పుడప్పుడు, అంటే ఒక పెద్ద ఆవిడ మన దగ్గర నుంచి రిటైర్ అయ్యి వెళ్తుంటే ఆవిడలో ఏం మంచి క్వాలిటీస్ ఉన్నాయి, ఆ క్వాలిటీస్ మనం ఎలా నేర్చుకోవాలి, మనం ఎలా తయారవ్వాలి అలా అని మీరు తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నా. ఎప్పుడు ఎక్కడైనా ఏదన్నా సిస్టర్ ఇది బాగలేదు, మీరు కరెక్షన్ చేయాలి, ఇది నాకు నచ్చలేదు, ఇంకా బెటర్గా చేయొచ్చు అని చెప్తే మేడం నాకెందుకు చెప్తుంది మేడం ఊకే నన్ను తిడుతుంది అని ఒక్క మాట అనకుండా నెక్స్ట్ సెకండ్ డే మేడం నేను ఓకే మేడం చేద్దాం మేడం చేస్తా, నిజమే మీరు అన్నది కరెక్టే, ఇందులో తప్పు ఉంది, మేము కరెక్షన్ చేస్తాం, మళ్ళీ చేసి చూపిస్తాం మీకు అని మళ్ళీ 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 చేసి చూపించేది. ఇంట్లోనే ఒక పని చేయాలంటే చాలా కష్టం, విసిరి ఒక వర్క్ మళ్ళీ మళ్ళీ చేయాలంటే it needs lot of patience and perseverance. ఆ పేషెన్స్ ఆ పర్సివరెన్స్ సిస్టర్కి చాలా ఉంది. పెద్దవాళ్ళు, పొజిషన్లో ఉన్నవాళ్ళు, మనం మీద ఉన్నవాళ్ళు అంటే చాలా రెస్పెక్ట్ కూడా ఉంది. అది ఏజ్ వైజ్ కాదు, ఆ పొజిషన్కి ఇచ్చే రెస్పెక్ట్. అండ్ ఇవాళ government general hospital super speciality services ఇస్తూ ఉనికి సత్తా చాటింది. అండ్ మల్టిపుల్ వర్క్స్ చేశాము, రేర్ కేసెస్ చేశాము, ప్రతి దగ్గర మనం మంచి పేరే తెచ్చుకున్నాం. అప్పుడప్పుడు ఒక ఇంట్లో చిన్న చిన్నవి ఏమన్నా జరుగుతుంటాయి, కానీ పెద్ద పెద్ద వాటిని మనం హ్యాండిల్ చేసినప్పుడు ఆ చిన్న చిన్నవి ఆ పెద్ద వరదలో చిన్న పిల్ల కాలువలు కొట్టుకుపోతాయి, సముద్రంలో పిల్ల కాలువలు కొట్టుకుపోతాయి. అట్లా ఒక సముద్రంలో ఆ చిన్న చిన్న మీరు చేసిన మిస్టేక్స్ ని తనలో కలుపుకొని మీ అందరికీ సపోర్టివ్ గా ఉండి, నాకైతే చెప్పొద్దు రైట్ హ్యాండ్ గా ఉండి ఏ పని చెప్పినా పర్ఫెక్ట్ గా చేసింది సిస్టర్ గారు. అండ్ ఇంకో విషయము, ఆవిడంటే ఒక నాకైనా భయపడరు, ఎందుకంటే నాకు పెద్ద యాక్సెస్ ఉండదు మీ అందరితో, నాకు భయపడరు. కానీ నా దగ్గరకు వచ్చి మేడం మేము రెండు రోజులు రాలే, మూడు రోజులు రాలేదు, పర్మిషన్ ఇవ్వండి అంటే, అమ్మ మీరు మీ సిస్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకోండి, నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు అని అంటే వాళ్ళనే ఫస్ట్ మాట, మేడం ఒప్పుకోదు మేడం, మీరు ఒప్పుకుంటారు మీరు ఒప్పుకుంటారు కానీ మేడం ఒప్పుకోదు, మీరు ఒప్పుకుంటారు కానీ ఆవిడ ఒప్పుకోదు, ఆవిడ సైన్ పెట్టదు. నేనన్నా మరి ఆవిడ అలా ఉండబట్టే ఇలా వర్క్ జరుగుతుందమ్మా, ఒప్పుకోకపోవడం అనేది ఆవిడ స్ట్రిక్ట్నెస్, ఆవిడ అడ్మినిస్ట్రేషన్. అలా లేకపోతే మీరు అందరూ జారిపోతారు, ఆ చేతిలో ఉన్న గోళీలు లాంటి వాళ్ళు మీరు, ఇట్లా వదిలేసినామంటే మొత్తం పారిపోతారు. అందుకే ఆవిడ అంత గట్టిగా పట్టుకొని అంత స్ట్రిక్ట్నెస్ అనేది మనకి నేర్పించింది. అండ్ షార్ప్, టైంకి షార్ప్ రావడం ఏంటి, పంక్చువాలిటీ ఏంటి, ఎయిట్ ఓ క్లాక్ అంటే eight o'clock, maximum eight fifteen దాటి ఆమె నేను ఎప్పుడు చూడలే. ఆవిడకి ఎప్పుడు బాధ ఉంటది, ఎవరైనా వెంటనే వచ్చి నాకు చెప్తూనే ఉంటది, మేడం ఆవిడ తొమ్మిదైనా రావట్లే, వీళ్ళు తొమ్మిదైనా రావట్లే, మీరు ఒకసారి చూడండి చూడండి అని చెప్తుంటది. అంటే అదే కంప్లైంట్ గా కాదు, సిస్టమ్ ని బాగు చేయడం కోసం ఆవిడ తీసుకునే మెజర్ అన్నమాట. సో అందుకోసం ఆమె పర్ఫెక్ట్ గా టైమింగ్స్ మేనేజ్ చేయడము, అండ్ మీకు చదువుకునేటప్పుడు లీవ్స్ ఇవ్వడం కానీ, అండ్ అడ్జస్ట్ చేయడం కానీ, మన పేషెంట్ కేర్ వాళ్ళని చూసుకోవడం కానీ, ప్రతి ఒక్క పని మీకు ఏ వర్క్ అయితే నేను హ్యాండ్ ఓవర్ చేశానో, సభాముఖంగా చెప్తున్నా, ఏ వర్క్ హ్యాండ్ ఓవర్ చేస్తే మీరు ఆ వర్క్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. అండ్ మనం ముందుండి పని చేస్తున్నప్పుడు అండ్ మన రూల్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు మనకి చాలా దెబ్బలు తగులుతా అవ్వలేదు. That is the best part. మీరు కూడా మా సార్ని ఎప్పుడు చూసుండరు. He will never come into hospital. ఆయన కూడా ఎప్పుడు రారు, ఆయన వర్క్ ఏదో ఆయన చూసుకుంటారు. ఆవిడని ఎవరైనా ఇబ్బంది పెట్టినా తిట్టినా చేసినా దగ్గరకైతే రారు, మన మీద అయితే ప్రెషర్ పెట్టరు. అండ్ ఇంకొకటి, పబ్లిక్ సంస్థ హాస్పిటల్ అనేది పబ్లిక్ రంగ సంస్థ. అండ్ మీరు పత్రికలు, మీకు మాకు ఎప్పుడు గొడవ నడుస్తూ ఉంటది. బట్ స్టిల్ మీ ఇద్దరు గొడవ పెట్టుకోకుండా ఇన్ని సంవత్సరాలు ఎట్లున్నారో నాకైతే తెలియదు. ఎందుకంటే మీ రంగం మా రంగం కొంచెం వేరు. మేము ఎప్పుడు తప్పులు చేస్తా చేస్తారు, మీరు రాసిన దాని మీద మాకు ఇది ఉంటుంది. సో మన ఇద్దరం కొంచెం ఎప్పుడు టామ్ అండ్ జెర్రీ లాంటి వాళ్ళం. టామ్ అండ్ జెర్రీ మీ అందరికీ తెలిసిందే. సో అట్లా ఉంటది అనమాట ప్రభుత్వ సంస్థలు పత్రికలు. సో ఆ టామ్ అండ్ జెర్రీ రిలేషన్స్ లో life long Tom and Jerry లాగా వీళ్ళు ఉన్నారు. మరి I don't know, ఇప్పటికి కూడా ఉండే ఉండొచ్చు. ఫ్యామిలీ పరంగా చూసుకున్నా కానీ వెరీ గుడ్ వైఫ్ అండ్ మంచి మదర్. ఆ అబ్బాయికి కావాల్సిన సపోర్ట్ ఇవ్వడము అండ్ వాళ్ళని చూసుకోవటం, ఇంట్లో చూసుకోవడం అవన్నీ కూడా చాలా బాగా చేస్తారు. And at the same time మహిళ అని కూడా చెప్పగలను. ఎందుకంటే ఆవిడ నేను వాళ్ళ అబ్బాయి పెళ్ళప్పుడు నేను అడిగాను అనమాట, పెళ్లి కూతురు ఎవరు ఏంటి అని నేను అడిగాను. నేను అడిగినప్పుడు పెళ్లి కూతురికి ఎవరు లేరు మేడం, మేము చేసుకుంటున్నామని. మరి ఎవరు చేస్తున్నారు పెళ్లి అంటే మేమే చేస్తున్నాం మేడం అని చెప్పింది. ఈ రోజుల్లో అలా చెప్పే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎప్పుడైనా పెళ్లి సంబంధం అనగానే అమ్మాయి ఎంత కట్నం ఇస్తుంది, బ్యాక్గ్రౌండ్ ఏంటి, మనం మనకి ఎంత ముడుతుంది అని ఆలోచించే వాళ్ళే ఉన్నప్పుడు, అండ్ తను ఒక మంచి పోస్ట్లో ఉండి వాళ్ళ అబ్బాయి కూడా బాగా చదువుకొని ఉన్నా కానీ మంచి అమ్మాయి అయితే చాలు మేడం, నా నేను అమ్మాయిని చేసుకుంటున్నా, మంచి అమ్మాయి, చూడటానికి కూడా బాగుంది, అందుకే చేసుకుంటున్నాం అని చెప్పింది. చెప్పినప్పుడు రియలీ I felt, అంటే ఆ రోజు మీతో అనలేదు నేను, బట్ నా మనసులో రికార్డ్ అయింది. సో మీరు అంత మంచి ఆదర్శంగా తీసుకొచ్చి అత్తగారికి గౌరవం ఇస్తున్నారు, అనారోగ్యంగా ఉంటే చూసుకుంటున్నారు. బట్ మీరు లీవ్ అంటూ పెట్టలేదు. మీరు లీవ్ పెట్టింది ఎప్పుడంటే ఒకసారి మీ హస్బెండ్కి మోషన్స్ అయ్యి సీరియస్ అయ్యారు, ఆ టైంలో పెట్టారు. అండ్ ఇంకొక మరి మీ అత్తగారు బాగాలేనప్పుడు పెట్టారు, అంతే. మీ అత్తగారు నీ ఇంత బాగా కోడలుగా చూసుకోవడం, అమ్మ చిన్నపిల్లలు అందరు ఉన్నారు ఇప్పుడు నర్సింగ్ పిల్లలు, ఫ్యామిలీ అంటే మీ ఫాదరే కాదు, ఫ్యామిలీ అంటే మీ హస్బెండ్ వైపు మీ హస్బెండ్ వాళ్ళు కూడా మీకు ఫ్యామిలీనే అవుతారు. ఇద్దరిని ఈక్వల్ గా చూసినప్పుడే మీరు సక్సెస్ అవుతారు లైఫ్ లో. అంతేగాని నేను నా వైపు వాళ్ళనే చూసుకుంటా, మిగతా వాళ్ళని బయట పెట్టేస్తా అంటే ఈ రోజుల్లో అత్తలందరూ అనాథాశ్రమానికి ఎవ్వరు వెళ్ళరు. సో మీరు ఆవిడ నుంచి ఆ మంచి పని నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఈ రెండు మూడు వారాల వరకు ఇద్దరికి కొంచెం పొసగలేదు. పొసగనప్పుడు ఆవిడొచ్చి ఆవిడ బాధలు చెప్పింది, ఈవిడొచ్చి ఈవిడ బాధలు చెప్పింది. ఇద్దరిని కన్విన్స్ చేసి మీరిద్దరు మీరిద్దరు రెండు కళ్ళ మా హాస్పిటల్కి, మీరిద్దరు జాగ్రత్తగా ఉన్నప్పుడే హాస్పిటల్ బాగా నడుస్తుంది, చిన్న చిన్నవి పక్కన అనుకుంటున్నాను. అండ్ మీ సిస్టర్ మీకు దేవుడు ఆలోచించి మంచి పేరు పెట్టారు, మీ పేరెంట్స్ మంచి పేరు ఇచ్చారు, లక్ష్మీ పార్వతి అని. ఎలాగో సరస్వతి పెట్టలేదు మీకు, సరస్వతికి ఇప్పుడు మీ ఏజ్ కూడా కాదు, రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఆ లక్ష్మి మీతో తోడుండాలని, మీరు కావాల్సినంతగా డెవలప్ అవ్వాలని చెప్పి, అండ్ మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ కూడా ప్రాపర్గా తొందరగా రావాలని. నేనైతే ఎక్కడ ఆపను, ఫాస్ట్గా సిగ్నేచర్స్ పెట్టేస్తాను, తెచ్చుకునే వరకు మన ఆయన్ని పరిగెత్తించి చేపించుకోండి. అండ్ పార్వతి ఇలాంటి శక్తి, పార్వతి అంటే శక్తి స్వరూపిణి. సో ఆ శక్తి మీకు జీవితకాలం వరకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటా. కాకపోతే నాది ఒక్క డిసప్పాయింట్మెంట్ ఏంటిదంటే, ఆవిడ రిటైర్ అయ్యే ఏజ్ వరకు నేనేమనుకున్నా, ఎక్స్టెన్షన్ ఆఫ్ ఏజ్ వస్తుందేమో అనుకున్నా, వస్తుందేమో ఇంకో రెండు మూడేళ్ళు పనిచేస్తుంది, నేను కొద్దిగా రిలాక్స్డ్గా ఉండొచ్చు అనుకున్నా, కానీ రాలేదు. అండ్ ఆవిడ కోరిక ఏముండిందంటే, మేడం నేను మీ చేతుల మీదనే రిటైర్ అవుతాను అని అన్- అన్నారు. నేను చాలాసార్లు అన్నా అనమాట, నేను వెళ్ళిపోతా కావచ్చు సిస్టర్, మీ రిటైర్మెంట్కి నేను ఉంటానో లేదో అని చాలా టైమ్స్ అన్నా. బట్ సిస్టర్ మటుకు లేదు, మీతోనే నేను అని చెప్పింది. అండ్ పర్సనల్గా కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చాలా చూసుకున్నారు. నా కాలు ఇరిగినప్పుడు, నాకు రెండు మూడు సార్లు కో మూడు సార్లు కోవిడ్ వచ్చినప్పుడు, అండ్ ఒక్కొక్కసారి పేపర్లో వచ్చినవి చూసి నేను కొంచెం లో అయిపోయి డౌన్ అయిపోయి మెంటల్గా కొంచెం ఫీల్ అయిపోయేదాన్ని. అంటే సెన్సిటివ్నెస్ అనేది లేడీస్కి ఒక ఆభరణం, ఒక్కొక్కసారి ఆ ఆభరణమే మనల్ని పామై కాటేస్తుంది కూడా సెన్సిటివ్నెస్. సో ఆ సెన్సిటివ్నెస్తో కొంచెం మళ్ళీ ఉన్నప్పుడు భయపడే బాధపడేదాన్ని. బాధపడితే సిస్టర్ వచ్చి చెప్పేవాళ్ళు, మేడం మీరు బాధపడకండి, మీరు you are the best, నేను ఇన్ని సంవత్సరాల్లో చూసిన వాళ్ళలో మీరు బెస్ట్, మీ సంగతి అందరికీ తెలుసు, మీరు పట్టించుకోకండి, మీ స్టైల్ మిస్ అవ్వకండి, మీ వర్క్ మిస్ అవ్వకండి, మేమందరం మీతోనే ఉన్నాం, మేము ఎప్పుడు మీతోనే అని సిస్టర్ చెప్పేవాళ్ళు. So thank you so much sister for all the love and affection. And ఏమో మరి ప్రతి నిమిషానికి నేను పార్వతి పార్వతి అని పిలుస్తూ ఉంటా, రోజుకి ఒక ఇరవై ముప్పై సార్లు. రేపటి నుంచి కూడా అలవాట్లో పొరపాటుగా పిలుస్తానేమో, బట్ స్టిల్ అప్పుడప్పుడు వచ్చి పోతా ఉండండి. అండ్ హోప్ మీకు ఇంకా ఎనర్జీ ఉంది కాబట్టి ఇంకేదైనా మంచి ప్లేస్లో మంచి ఆపర్చునిటీ రావాలని, దానికి నేను కూడా సహకారం అందించాలని కోరుకుంటున్నా. Wish you all the best.